హాయ్ అండి, ఈరోజు నేను పొటాషియం లోపంతో ఎండిపోతున్నటువంటి మొక్కల కోసం చక్కటి ఫెర్టిలైజర్ చేయబోతున్నానండి. మీతో కూడా పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇవి మనం ఆమ్లెట్ పోసుకున్నాక పడేసినటువంటి గుడ్డు పెంకులు. వీటిని పడేయకుండా ఎండలో ఎండబెట్టాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా చేసుకుంటానండి.
ఈ విధంగా పౌడర్ చేసుకుని నిల్వ పెట్టుకుని పొటాషియం లోపంతో ఎండిపోతున్నటువంటి మొక్కలకు ఒక్కో స్పూన్ చొప్పున ఇస్తూ ఉంటే ఆ మొక్కలు తిరిగి చిగురించి మొగ్గలు తొడిగి పువ్వులు పూస్తాయి. ఇంకా కాయల చెట్లయితే కాయలు కూడా విపరీతంగా వస్తాయండి. నేను ఈ విధంగానే చేస్తూ ఉంటాను.
మీరు కూడా ఈ గుడ్డు పెంకుల్ని పడేయకండి, పడేయకుండా ఈ విధంగా చేయండి. నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా మిక్సీ పట్టుకోవాలని. మెత్తని పౌడర్లా చేసుకోవాలండి, చూపిస్తాను చూడండి. జార్ నిండుగా వేసుకున్నాను కదా పెంకులు, ఎంత తక్కువైంది, మళ్ళీ నిండుగా వేసుకుంటాను. ఇదే విధంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మొక్కలకే కాదండి, ఈ గుడ్డు పెంకులు ఊర్లలో ఉండేవాళ్ళు పెరటి కోళ్ళను పెంచుకుంటారు కదా, వాళ్ళు కూడా ఇలా గుడ్డు పెంకుల్ని మిక్సీ పట్టి వాటికి ఇచ్చేటువంటి దానాలో వేస్తే గుడ్లు చాలా అధికంగా పెడతాయి కోళ్ళు. ఇంతకుముందు మా దగ్గర కోళ్ళు ఉండేటువంటి నేను ఈ విధంగానే మిక్సీ పట్టుకుని కోళ్లకు వేసే బియ్యంలో నూకల్లో ఇలాగా పౌడర్ వేసేదాన్ని, గుడ్డు పెంకుల్ని పౌడర్ చేసి వేసేదాన్ని. ఒక్కో కోడి 10-11 గుడ్లు పెట్టే కోళ్ళు 40 వరకు గుడ్లు పెట్టాయి. అనుభవంతో చెప్తున్నాను. కోళ్ళను పెంచుకునే వాళ్ళు ఈ విధంగా పౌడర్ చేసి కోళ్ళకు గనక దానాలో వేశారంటే చాలా చక్కగా గుడ్లు చాలా అధిక మొత్తంలో వస్తాయండి. తప్పకుండా ప్రయత్నించండి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తటి పౌడర్ చేసుకోవాలి. చేసుకున్నటువంటి పౌడర్ను ఒక్కో మొక్కకి ఒక్కో స్పూన్ చొప్పున వేసుకోవాలి. పెద్ద మొక్కలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వారానికి ఒకసారి చొప్పున ఈ విధంగా వేస్తూ ఉంటే మొక్కలు కొత్త చిగుర్లు తొడిగి త్వరగా కాపుకొస్తాయి. పొటాషియం లోపం తగ్గిపోతుంది. చనిపోయే చెట్లు, ఎర్రని ఆకులు ఎర్రగా అయి మాడిపోతూ ఉంటాయి కదా, ఆ మొక్కలకు బాగా పనిచేస్తుంది ఈ పౌడరు. ఇంకా అంతేకాదండి, కోళ్లకు చెప్పాను కదా, దీన్ని దానాలో కలిపి వేస్తూ ఉండాలి. మనం ఏ దానా వేస్తే అందులో కలిపి వేస్తూ ఉంటే నాటుకోళ్ళు 12-15కు మించి ఎగ్స్ పెట్టవండి.
అలాంటిది 30-40 వరకు పెడతాయి గుడ్లు. నేను అనుభవంతో చెప్తున్నా. ఇంతకుముందు మా ఇంట్లో కోళ్ళు ఉండేటివి, వాటికి నేను ఈ విధంగానే వేసేదాన్ని. అప్పుడు అవి చాలా ఎక్కువ మొత్తంలో గుడ్లు పెట్టేటివి. సైజు కూడా పెద్దగా వస్తుంది, ఇంకా గుడ్డు కూడా గట్టిగా, పెంకు చాలా గట్టిగా వస్తుంది. తప్పకుండా కోళ్ళను పెంచుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఆమ్లెట్ వేసుకున్నప్పుడు, ఉడకబెట్టినప్పుడు, ఎప్పుడైనా సరే కూర వండినప్పుడు పెంకులు పడేయకుండా ఈ విధంగా ఉపయోగించుకోండి. చాలా బాగా పనిచేస్తుంది ఈ ఫెర్టిలైజర్.
చూడండి, ఈ చెట్టు ఎలా ఎండిపోయిందో. దీనికి పొటాషియం లోపం వల్ల ఈ విధంగా అవుతుందండి. ఇప్పుడు దీనికి ఈ ఫెర్టిలైజర్ వేస్తాను. ఇలా మొదలు దగ్గర ఒక గుంతలాగా తవ్వుకోవాలి. తవ్వుకున్న గుంతలో ఒక స్పూన్ చొప్పున వారానికి ఒకసారి ఇస్తూ ఉంటే కొత్త చిగుర్లు తొడిగి చక్కగా ఈ ఆకులన్నీ రాల్చేస్తుంది, కొత్త చిగుర్లు వచ్చేస్తాయి, చెట్టు చనిపోదు. ఇంకా నేను మొదట్లో ఈ విషయం తెలియక చాలా చెట్లు చనిపోయాయి. నేను ఈ విషయం పేపర్లో చదివాను, పొటాషియం లోపం తగ్గుతుందని. అంతేకాదు ఎగ్స్ పెరగడానికి కూడా ఇవి ఉపయోగపడతాయని చూసి ఉపయోగించాను. అది కూడా చాలా బాగా సక్సెస్ అయింది. చెట్లు కూడా చిగుళ్ళు తొడిగాయి. చిగుళ్ళు తొడిగిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇగుర్లు కూడా వచ్చేసాయి. 2 వీక్స్ అయింది పౌడర్ వేయడం మొదలుపెట్టి. చూడండి, ఆకులు ఎండిన ఆకులు మొత్తం రాలిపోయి ఇగుర్లు తొడిగింది చెట్టు. చూపిస్తాను, చూసారా ఏ విధంగా వచ్చాయో చక్కగా ఇగుర్లు. చూడండి, ఇంకా వస్తూనే ఉన్నాయి. చూసారు కదా ఎలా వచ్చాయో. చెట్టు ఎప్పుడైతే ఎండు తెగులు పడుతుందో పొటాషియం లోపం అని అర్థం చేసుకుని ఈ విధంగా ఎగ్షెల్ పౌడర్ని తయారు చేసుకుని వేసుకుంటూ ఉండాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఎగ్స్ వాడుతూ ఉంటారు కదా, అవి పడేయకుండా ఈ విధంగా దాచిపెట్టుకొని చేసుకోవాలండి. ఎండిన ఆకులు మొత్తం వాటంతటవే రాలిపోతాయి. రాలిపోయి ఈ విధంగా మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయి. ఇంకా ఒక 2 ఆకులు కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ ఇంకొక 2 ఉన్నాయి. ఇక్కడ కూడా ఇవి రాలిపోయి చిగుర్లు వస్తాయి. చక్కగా వచ్చింది కదా. ఈ విధంగానే ఇంకో ఇగుర్లు వచ్చినా సరే ఇంకో 2 వీక్స్ ఎగ్షెల్ పౌడర్ వేసుకొని అక్కడ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోయొద్దు వాటరు. ఎక్కువ పోస్తే పోషకాలు కిందికి వెళ్ళిపోతాయి. అందుకని కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఒక లోటా వరకే పోసుకోవాలి. ఆ విధంగా పోసుకుంటూ ఉంటే చెట్టుకు వచ్చినటువంటి లోపము తగ్గిపోయి ఈ విధంగా చిగుర్లు తొడుగుతాయి. కాపుకొచ్చిన చెట్లయితే కాయలు కూడా వచ్చేస్తాయి వెంటనే, చిగుర్లు తొడిగిన వెంటనే. చూడండి ఎంత చక్కగా పనిచేసిందో.
ఈ విధంగా మీరు కూడా తయారు చేయండి. ఏ విధంగా మీకు ఉపయోగపడింది అనేది నాతో పంచుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తప్పకుండా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ విషయం, నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీరు తప్పకుండా ఈ విధంగా ఉపయోగించుకొని మీ చనిపోతున్నటువంటి చెట్లకి ఈ విధంగా ఉపయోగించుకోండి, చెట్లను బ్రతికించుకోండి. మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.